హాయ్ అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. Karthika మాసం స్టార్ట్ అయిపోయింది. మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేకుండా వంకాయ పచ్చిమిర్చి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా రుచిగా ఉంటుంది వంకాయ పచ్చిమిర్చి కారాన్ని ఇలా గనక తయారు చేసుకుంటే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ వంకాయ పచ్చిమిర్చి కారాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. వంకాయ పచ్చిమిర్చి కారం తయారు చేసుకోవడానికి ఇక్కడ పావు కేజీ వంకాయలను అయితే తీసుకున్నాను. ఈ పావు కేజీ వంకాయలకి పచ్చిమిర్చి కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి ఏడు నుంచి ఎనిమిది వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. స్పైసీగా కావాలనుకుంటే ఎక్స్ట్రా ఇంకా ఒకటి రెండు పచ్చిమిర్చిని మీరు వేసుకోవచ్చు. కారం అంతా ఈ పచ్చిమిర్చి నుంచే ఉంటుంది. ఎక్స్ట్రా ఎర్ర కారపొడి అయితే వేయం కాబట్టి మీ కారానికి తగ్గట్టుగా ఇక్కడ పచ్చిమిర్చిని ఎక్కువ లేదా తక్కువగా తీసుకోవచ్చు. హాఫ్ ఇంచ్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటే మిక్సీ పట్టుకున్నప్పుడు అల్లం ముక్కలు పెద్దగా లేకుండా తొందరగా నలిగిపోతాయి. ఇందులోకి చిన్న కొత్తిమీర కట్టలోంచి సగం కొత్తిమీర కట్టనైతే తీసుకున్నాను. పెద్ద కొత్తిమీర కట్టలోంచి అయితే పావు కట్ట వరకు తీసుకోవచ్చు. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేయించిన పల్లీలను వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కారానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వీటిని మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నీళ్ళలోకి ఉప్పు వేసుకుని అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఉప్పు నీటిని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు వంకాయని తీసుకుని మరీ చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోకూడదు, ఇలా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఫ్రై చేసినప్పుడు ఇవి మెత్తని పేస్ట్ లాగా అయిపోతాయి. ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని తీసుకోవాలి. వంకాయ ముక్కల్ని కట్ చేసుకున్న వెంటనే ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల వంకాయ ముక్కలు కలర్ మారకుండా ఉంటాయి. ఇలా మొత్తం వంకాయలన్నింటినీ కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకుని ఇవన్నీ బాగా వేగాయి కదా, ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న వెంటనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిర్చి కారంలో ఉప్పు వేసాం కాబట్టి ఈ వంకాయ ముక్కలకి సరిపడా మాత్రమే ఇందులో ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కాసేపటికి ముక్కలు ఇలా కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారాన్ని కూడా వేసుకోవాలి.
ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లి వెల్లుల్లి లేకుండా సింపుల్గా చేసుకున్న ఈ వంకాయ పచ్చిమిర్చి కారం వేడివేడి అన్నంలో సూపర్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, వంకాయ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇవి మరీ ఎక్కువసేపు కూడా వేయించుకోకర్లేదు, ఇలా మెత్తగా మగ్గితే సరిపోతుంది. లాస్ట్లో అరచెక్క నిమ్మరసాన్ని పిండుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మన వంకాయ పచ్చిమిర్చి కారం రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.